హాయ్ వ్యూవర్స్, మామూలుగా మేము కాలేజీ చదువుకునే రోజులలో కొన్ని స్లోగన్స్ ఇచ్చేవాళ్ళు, మస్తు జోష్ వచ్చాయి. అలా east and west Chiru is best అన్నట్టు, east and west A is best అన్నట్టు. అలా ఈ మధ్యకాలం చూస్తే కింద మీద ఊపు pawan kalyan తోపు, కింద మీద ఓపు దమ్ముంటే పవన్ గెలుపును ఆపు. ఏంటి అసలు? జస్ట్ ఇందాక pawan kalyan గారు భీమవరంలో పర్యటిస్తూ, మేబీ ఇప్పటికైనా ఢిల్లీ కూడా వెళ్ళి ఉండొచ్చు, భీమవరంలో పర్యటిస్తున్న మూమెంట్లో పూలపర్తి రామాంజనేయులు, పూలపర్తి రామాంజనేయులు, సో రామాంజనేయులు అంజిబాబు అంటారు ఆయన. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున పోటీ చేశారు. ఆయనకి యాభై నాలుగు వేల ఇరవై ఏడు వేలు యాభై నాలుగు వేల ఇరవై ఏడు ఓట్లు వచ్చింది. ఆయన తర్వాత అన్నప్పుడు సెకండ్ ప్లేస్లో వచ్చేసి pawan kalyan గారు ఉన్నారు. ఆయనకి ఈయనకన్నా ఎనిమిది వేల మెజారిటీ, యాభై నాలుగు ప్లస్ ఎనిమిది అంతే అరవై రెండు వేలు, అరవై రెండు వేల రెండు వందల నలభై ఐదు ఓట్లు వచ్చింది. ఈయన మీద ఎనిమిది ఓట్ల మెజారిటీ గెలిచినటువంటి గ్రంథి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ. ఆయనకి ఎన్ని? ఈయనకి యాభై నాలుగు ఎనిమిది అరవై రెండు కదా, అరవై రెండు ప్లస్ ఎనిమిది డెబ్బై, ఆయనకి డెబ్బై వేల ఆరు వందల నలభై ఏడు ఓట్లు వచ్చినాయి. ముగ్గురు కూడా ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది డిఫరెన్స్. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు కదా, pawan kalyan గారు భీమవరంలో పోటీ చేసని చెప్పేసి చెప్పేశారు. ఒక రకంగా అఫిషియల్గా కూడా చెప్పినట్టే. ఆల్రెడీ టీడీపీలో ఉన్నటువంటి వారిని ఈరోజు పిలిచి అడుగున్నారు, మీరు నాకు మద్దతు ఇవ్వండి, నన్ను గెలిపించండి అని. ఆల్రెడీ వాళ్ళు కూడా ఓకే సార్ అని చెప్పినట్టుగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు చాలా క్లారిటీగా చెప్పున్నారు, పొత్తులలో భాగంగా ఒకవేళ ఈసారి కొంతమందికి నేను గనక సీట్లు ఇవ్వలేని పక్షంలో మీరు అధైర్యపడవద్దు, పార్టీని వేడొద్దు, గెలుపు కృషి చేయండి, ఖచ్చితంగా అధికారులకు మనమే వస్తాం, అధికారులకు మనం వచ్చిన తర్వాత మీకు మెరుగైనటువంటి అవకాశాలు మేము కల్పిస్తామన్నారు. దానికి కొంతమంది నమ్మారు, కట్టుబడే ఉన్నారు. ఇంకొంతమంది పార్టీలు మారుతున్నారు. అలా మారినటువంటి వారు నూజివీడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వెంకటేశ్వర I think so, ఆయన వైసీపీ సైడ్ వెళ్ళారు. ఇప్పుడు ఆయన వైసీపీ తరఫున ఆయనకి ఎక్కడ ఇస్తారంటే అనేది క్లారిటీ రావాల్సి ఉంది. దీనికి కారణం వచ్చేసి ఆయన పెనమలూరు ఎవరు ఆయన పార్థసారథి, ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చున్నారు. ఆయనకి సీట్ వచ్చేసి ఇప్పుడు నూజివాడ నూజివీడు నూజివీడు అంటున్నారు, అందుకని చెప్పేసి ఆయన. సరే, ఇప్పుడు విషయం ఏంటి, మనం భీమవరం గురించి మాట్లాడుతున్నాం, pawan kalyan గురించి మాట్లాడుతున్నాం. కింద మీద ఊపు, దమ్ముంటే pawan kalyan ఆపు, pawan kalyan గెలుపును ఆపు. సో మనం ఆల్రెడీ ఫిగర్స్ కూడా మాట్లాడుకున్నాం. దీనికన్నా ముందు ఒకసారి మనం రెండు వేల నాలుగు నుంచి వద్దాం. రెండు వేల నాలుగులో ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున గ్రంథి శ్రీనివాస్ గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో రామాంజనేయులు గెలిచాడు కాంగ్రెస్ తరఫున. రెండు వేల పద్నాలుగులో రామాంజనేయులు ఏం చేశారు, టీడీపీ నుంచి పోటీ చేశారు, గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మొన్న గ్రంథి శ్రీనివాస్ గెలుచున్నాడు. అంటే ఆ నియోజకవర్గంలో గ్రంథి శ్రీనివాస్ వచ్చేసి రెండుసార్లు గెలిచాడు, రామాంజనేయుడు కూడా రెండుసార్లు గెలుచున్నాడు.
ఇప్పుడు pawan kalyan గారు నించుంటూ ఉన్నారు. pawan kalyan గారికి వచ్చేసి రామాంజనేయులు అలియాస్ అంజిబాబు ఆయన సపోర్ట్ ఇస్తున్నాడు. జస్ట్ మొన్న వచ్చినటువంటి ఓట్లు ఒకసారి పరిశీలిద్దాం. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ఓట్లు భీమవరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో ఇది అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడింది. సో అప్పటి నుంచి ఎన్నికలు మొత్తం చూసుకుంటూ ఉన్నట్టు ఇప్పుడు ఓటర్లు పెరుగున్నారు కాబట్టి రెండు లక్షల నలభై ఆరు వేల ఓట్లు అక్కడ ఉన్నాయి. రెండు లక్షల నలభై ఆరు వేలలో మన రెండు వేల పంతొమ్మిదిలో పడినటువంటి ఓట్లు ఎన్ని? pawan kalyan గారికి సంబంధించి యాభై నాలుగు, ఈయన రామాయణకి వచ్చేసి అరవై రెండు, యాభై నాలుగు అరవై రెండు ఎంత? నూట పది, సో నూట పదహారు చిల్లర వస్తుంది. నూట పదహారు ఆయనకు వచ్చింది డెబ్బై, ఎంత అప్పుడు మహా అయితే లక్ష డెబ్బై అరవై వేలు అంతే. సో మిగతా కరెంట్ వచ్చిన ఓట్లు వచ్చేసి ఇంకొక ఇరవై వేలు కలపండి, అప్పుడు ఎంత? లక్ష తొంభై, లక్ష తొంభై అట. ఇంకా యాభై వేలు ఓట్లు పడలా. సో ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే ఆల్రెడీ జగన్ మీద భయంకరమైన వ్యతిరేకత ఉన్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డేస్ లేదు, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, పోలవరం కంప్లీట్ కాలేదు, అండ్ ఈ వాలంటీర్ల పేర్లు చెప్పేసి ఊర్లు ఏదేదో చేస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే చివరికి ఇప్పుడు కూడా డిఎస్ అని చెప్పేసి ఇచ్చింది అది దగా డిఎస్సి, మెగా డిఎస్సి కదా జనాలు అంటున్నారు. అండ్ భయంకరమైన అప్పులు ఉంటూ ఉన్నాయి. ఈయనకి బటన్ నొక్కటం తప్ప ఏమీ రాదు pawan kalyan అంటూ ఉన్నారు. అప్పు చేసి బటన్ నొక్కటం ఏంటి, ఇదొక ముఖ్యమంత్రి, ఇదొక పరిపాలన అని చెప్పేసి pawan kalyan ఇందాక కూడా అన్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే జనాలు విసిగెత్తిపోయి ఉన్నారు. దారుణంగా పెరిగినటువంటి పన్నులు, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు అండ్ అధ్వానంగా ఉన్న రోడ్లు, ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. మరి ల్యా షర్మిల చెప్పినట్టే land mafia, sand mafia, liquor mafia, బాబోయ్ అన్నిని వీళ్ళు అడ్డదిడ్డగా దోచేసుకున్నారు, వాడేసుకున్నారని చెప్పి సామన్నారు. చివరికి ఆ ఇసుక తవ్వకాలకు సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దాకా కూడా వెళ్ళి ఉన్నాయి ఆల్రెడీ ఇప్పుడు ఇష్యూస్. సో ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక్క వ్యవస్థని సవ్యంగా ఉంచాలి. మరి ఇటువంటి మూమెంట్లో జనాలు వచ్చేసి భీమవరం అన్నప్పుడు కొంచెం చదువుకున్న వాళ్ళు ఇక్కడే ఉంటారు, అండ్ రాజులు వాళ్ళు వీళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్, మేబీ హైదరాబాద్ ఎక్కువ సెటిల్ అయిన వాళ్ళు ఉండొచ్చు, భీమవరం మినీ దుబాయ్ అని కూడా అంటూ ఉంటారు, గల్ఫ్లో ఉండాలి ఉండి ఉండొచ్చు, రేపు ఎన్నికలప్పుడు రావచ్చు రాకపోవచ్చు. కానీ ఊళ్ళో ఉన్న వాళ్ళకైతే చెప్తారు కదా పలానా వాళ్ళు కొట్టేయండి అని, అండ్ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు కదా అరే మనం వీళ్ళకి గెలిపించుకుందాం అని చెప్పేసి. సో అలా చూసుకున్నా సరే ఈసారి pawan kalyan అద్భుతమైన మెజారిటీతో గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు ఏ మాత్రం ఆపగలరా pawan kalyan గెలుపుని? ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా pawan kalyan నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు చెప్పు, ఎక్కడ పోటీ చేస్తావు చెప్పు, నేను ఎక్కడ పోటీ చేసేది మీకెందుకురా బాబు, నేను పోటీ చేసే రోజు నేనే పోటీ చేస్తా కదా అంటాడు ఈయన. అదేమంటే ఎందుకు ఈయన ఎక్కడ పోటీ చేస్తున్నాడో తెలిస్తే ఏపీలో కానీ ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో కానీ నాన్ వైసీపీ ఓట్లు కొన్ని తొలగిస్తున్నట్టుగా, నాన్ వైసీపీ ఓట్లు అంటే ఎలాగా వాళ్ళకి ఫేవర్గా ఉన్నటువంటి వాళ్ళు వేరే పార్టీల వాళ్ళకి అన్నట్టు ఆల్రెడీ పర్చూరులో, ఆ తర్వాత వచ్చేసి ఉరవకొండ దగ్గర మరికొన్ని చోట్ల మనం గమనించున్నాం దొంగ ఓట్లను ఎలా చేర్చారు అండ్ ఉన్నటువంటి ఓట్లను ఎలా తీసేశారు ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ కొంతమంది పోలీసులు కూడా సస్పెండ్ అయ్యారు దీనికి సంబంధించి. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే వారు అనకూడదు కానీ సజ్జల రామకృష్ణ రెడ్డి అన్నట్టుగా పట్టభద్రుల ఎమ్మెల్సీల్లో దారుణత దారుణంగా మీ వైసీపీలో ఓడిపోయారు ఏంటండి అంటే, మా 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 ఓటర్లు వేరే ఉన్నారు, వీళ్ళు మా ఓటర్లు కాదన్నారు. మీ ఓటర్లు కాదేంటండి, మీ ఓటర్లు ఏంటి, ఎవరు ఏంటంటే సమాధానం లేదు. ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది ఏంటంటే దొంగ ఓట్లు అనకూడదు. కానీ నిన్న మొన్న ఎక్కడో చూసానే బాబు, ఆయనట ఆయన పెద్ద కూతురునట పీజీ చదివించాడట, రెండో కూతురునట సివిల్స్ చదివించాడట, మూడో కూతురునట డిగ్రీ చేసిందట, ముగ్గురు పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడ ఏంటని చెప్పి నేను బాధపడుతూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే జగన్ వచ్చట వాలంటీర్ పోస్టులు ఇచ్చేసాడట. దాంతో ఫుల్ ఆనందంగా ఉన్నాడట. జనాలట వీళ్ళని చూస్తే దండాలు పెడుతూ ఉన్నారట. ఇంతకన్నా చీప్ పబ్లిసిటీ, పెయిడ్ పబ్లిసిటీ ఇంకోటి ఉండిద్దా? అరే చూసే జనాలకు అర్థం కాదా? ఆయన చెప్తుంది గ్రూప్ వన్ జాబుల గురించా, గ్రూప్ టూ జాబుల గురించా, లేదన్నప్పుడు ఏదన్నా వేరే జాబులా? ఆయన చెప్తుంది వాలంటీర్ల గురించా? అయ్యి బాబాయ్, వాలంటీర్కి వచ్చే నెలకు ఐదు వేలే కదా, అది గవర్నమెంట్ జాబ్ కాదు కదా, దానికి పీజీలు డిగ్రీలు కూడా అవసరం లేదు కదా. మరి ఈయనేంటి అంత పెద్ద పెద్ద చదువు చదువుకొని ఈ వాలంటీర్ వచ్చిన ఆనందపడతానని చెప్పేసి గొప్పగా చెప్తున్నాడు. బాబోయ్, ఇది పెయిడ్ ప్రమోషన్, జనానికి అర్థమైపోతుంది. సో వైసీపీ వారికి సంబంధించి అక్కడ జనాలు లేరు, వెనక్కి వెళ్తున్నారు, జగన్ మాటలు వినలేకని ఫోటోలు తీస్తున్నటువంటి ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణని ఎంత ఘోరంగా కొట్టారో చూసాం. పలానా వైసీపీ అక్కడ అవినీతి అని చెప్పేసి ఈనాడు రాస్తే ఈనాడు కార్యాలయం మీద దాడి చేయడం మనం చూసాం. ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి గలీజ్ గలీజ్గా వాళ్ళ గురించి మాట్లాడటం చూసాం. ఇంతెందుకు షర్మిల విషయంలో కూడా నిన్నటి వరకు వైఎస్ షర్మిలారెడ్డి, ఇప్పుడు వచ్చేసి మెరుసుమిల్లి షర్మిల శాస్త్రి అంటూ ఇదే వైసీపీలు పోస్టులు పెడుతున్నారు. ఇవన్నీ జనాలు చూస్తున్నారు. ఇవి కూడా pawan kalyan సందర్భంగా ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడు భీమవరంలో దారుణంగా వైసీపీ డిపాజిట్ కూడా కోల్పోద్దని నాకైతే అనిపిస్తా ఉంది. So I'm challenging it. Pawan Kalyan and T D P కూడా ఛాలెంజ్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏమని? భీమవరంలో pawan kalyan గెలుపుని ఆపేది ఎవరో రండి ఆపండి అని. సో మరి వైసీపీ వాళ్ళు ఛాలెంజ్ స్వీకరిస్తారా లేదా? Let's wait and see.